హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక మంచి హెయిర్ టిప్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మనకు హెయిర్ కండిషనర్గా, బ్లాకిష్గా, సాఫ్ట్గా, సిల్కీగా ఉండేది ఒక మంచి హెయిర్ టిప్ ఇది. ఇది కర్డ్ ఫ్రెండ్స్. కర్డ్లోకి నేను బ్రూ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవి త్రీ తీసుకున్నాను. త్రీ తీసుకుని కట్ చేసి ఇందులో పెరుగులో మిక్స్ చేశాను. కర్డ్లో మిక్స్ చేసి ఇలా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా, అంటే మొత్తం మిక్స్ అయ్యేదైనా కలిపెట్టే కలబెట్టేసేసి మనము హెయిర్కు అప్లై చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ ప్యాక్ వచ్చేసి మనకు హెయిర్ రఫ్గా ఉన్నా కానీ చాలా సాఫ్ట్గా మారిపోతుంది. పెరుగు సాఫ్ట్నెస్ ఇస్తుంది. కాఫీ పౌడర్ వచ్చేసి మనకు బ్లాక్నెస్ ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. హెయిర్ కూడా చాలా గ్రోత్గా, ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి టిప్ ఇది, మీకు యూజ్ అవుతుంది అనేసి నేను వీడియో చేస్తున్నాను. సబ్స్క్రైబ్ ప్లీజ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్.